కుటుంబ సభ్యులతో కలిసి సంక్రాంతి జరుపుకునేందుకు సుదూర ప్రాంతాల నుంచి ఏపీ ప్రజలు స్వగ్రామాలకు తరలివస్తున్నారు. రైళ్లలో బెర్తులు లేక, ప్రైవేటు ట్రావెల్స్ దోపిడీ భరించలేక చాలా మంది బైకులపైనే పయనమయ్యారు. ఉద్యోగ, వ్యాపార నిమిత్తం హైదరాబాద్లో ఉంటున్న వారు బైకులపై వందల కిలోమీటర్లు గంటల తరబడి ప్రయాణించి సొంతూళ్లకు వస్తున్నారు. హైదరాబాద్, విజయవాడ, కోల్కతా జాతీయ రహదారులపై బైక్ ప్రయాణాలు బాగా పెరిగాయి. ఎంతో దూరం నుంచి వస్తున్న తమకు ట్రాఫిక్లో చిక్కుకోకుండా విజయవాడ వెస్ట్ బైపాస్ కాస్త ఊరట కలిగిస్తుందని, ప్రయాణ సమయాన్ని ఆదా చేస్తుందని ద్విచక్ర వాహనదారులు అంటున్నారు.
హైదరాబాద్ డెంటల్ వర్క్ చేసుకుంటాం అందరం కలిపి, పాపాలు చదువుకుంటారు. ఇప్పుడు తుని వెళ్తున్నాం, అన్నవరం దగ్గర తుని, హైదరాబాద్ నుండి వస్తున్నాం బైక్ మీద. బస్సు టికెట్లు చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయి, ట్రైన్లు కూడా దొరకలేదు, ఇంక బండి మీద వచ్చేస్తున్నాం. ప్రైవేట్ ట్రావెల్స్ రేట్లు మహా 3000 4000 ఉన్నాయి. దానివల్ల ఇంకా ముగ్గురు రావాలంటే 10,000 అవుతుంది ముగ్గురికి. ఇంకా అది బండి మీద అయితే ఒక 1500 పెట్రోల్ కొట్టించుకుంటే ముగ్గురు వచ్చేయచ్చు, వెళ్ళిపోవచ్చు. అలా వచ్చేసి హ్యాపీగా కూడా ఉంది జర్నీ. మన ఇష్టం వచ్చిన దగ్గర ఆగొచ్చు, ఏమైనా మంచినీళ్ళు గట్రా తాగి హ్యాపీగా పండగ ఎంజాయ్ చేస్తా దారిలో హైదరాబాద్ నుండి పండగ చేసుకుంటూ వచ్చేస్తున్నాం. 8 అవర్స్లో వెళ్ళిపోతాం, హ్యాపీగా వెళ్ళిపోతాం. కొత్త బండి తీసుకున్నాం, హైదరాబాద్ నుండి బండి మీద వస్తున్నాం హ్యాపీగా.
తీసుకొని హైదరాబాద్ నుంచి రావడానికి
Okay, Sankranti enjoy.
Charges ఎక్కువైపోయాయి. ఇంకా మనం పట్టుకునేంత లేదు. ముగ్గురు మీద ఇంక ఇలా ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది, కొత్త బండి మీద వెళ్ళినట్టు ఉంటుంది. మాకు ఎంత దూరం అన్నది మాకు ఈ రోజు ఇంక ఈ పండగలో మాకు కష్టం అనిపించదు. ఈ జర్నీ అయితే ఎంజాయ్గానే ఉన్నది.
బస్సులో అవన్నీ సేమ్ కాస్ట్ అయిపోతున్నాయి కదా. ఇదైతే ప్రశాంతంగా మనం అనుకున్న టైంకి వెళ్ళి ప్రశాంతంగా వెళ్ళి వచ్చేయచ్చు. ఆ ఛార్జెస్ కూడా బాగా పెరిగిపోయినాయి. ఒక టికెట్కి తీసుకోవాలంటే 4-5 రోజులు వెయిట్ చేసినా రావట్లేదు. బస్సులు కూడా అంతే బాగా కాస్ట్ పెరిగిపోయినాయి. 2,000 3,000 అంటే చాలా కష్టం కదా. 3,000 అంతే. ప్రైవేట్ ట్రావెల్స్ అయితే 3,000 4,000 ఉన్నాయి. సో దానికంటే బండి అయితే బెటర్ కదా. ఒక 1000 రూపాయలు పెట్రోల్ పెట్టుకొని మన శ్రమ అనుకుంటే ఒక 5 గంటలు ఇంటికి వచ్చేయచ్చు. అందు గురించి రోడ్స్ బాగానే ఉన్నాయి, కొంచెం కొంచెం బాగా చేస్తే చాలు. రోడ్లు బాగానే ఉన్నాయి. బైపాస్ బాగుంది, ఇంకా కొంచెం కన్స్ట్రక్షన్ ఉంది, అది కూడా అయిపోతే బాగుంటుంది. ఓకే. ఇదివరకు విజయవాడ నుంచి వెళ్ళేవాడిని, అది బాగా లాంగ్ అయిపోయింది. ఇప్పుడు వెంటనే గన్నవరం వచ్చేది ఒక 10 కిలోమీటర్లు. ఇది చాలా సేఫ్ జర్నీ అనిపించింది. ట్రాఫిక్ గొడవ లేదు, ఏమీ లేదు, ప్రశాంతంగా వచ్చేయచ్చు.